Hello everyone, welcome to my channel. ఈ సంక్రాంతికి చేసే పిండి వంటల్లో sakinalu కూడా ఒకటి. కానీ ఈ sakinalu చేయడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ముఖ్యంగా sakinalu చుట్టడం అనేది కాస్త కష్టంగానే ఉంటుంది. కానీ ఆ కష్టంగా ఉండే సకినాలను తిన్నప్పుడు మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అవి ఎలా చేయాలో ఈ వీడియోలో చేసాము. దీనికోసం ముందుగా 2 కేజీల బియ్యాన్ని 4 గంటల పాటు నానబెట్టుకొని నీళ్ళంతా వడిచిన తర్వాత తడి బియ్యాన్ని మిల్లుకి ఇచ్చి పట్టించుకోవాలి. దానికి ఒక అర కేజీ నువ్వులు, అలానే 50 గ్రాములు సుమారుగా వాముని తీసుకొని నానబెట్టుకోవాలి. ఇక్కడ వాముని అలానే నువ్వుల్ని నేను సపరేట్గా నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల వాటిలో ఏవైనా మట్టి గడ్డలు కానీ ఏవైనా ఉంటే అవి వాటర్లో కరిగిపోతాయి. ఇప్పుడు పిండి కలుపుకుంటున్నాం. ఒక గిన్నెలోకి, పెద్ద గిన్నెలోకి ఆ పిండిని తీసుకొని మనం నానబెట్టుకొని కడిగి పెట్టుకున్న నువ్వుల్ని వాముని కూడా కలుపుకోవాలి. దీనికి సుమారుగా ఒక 4 స్పూన్ల ఉప్పు పడుతుంది. ఈ పిండికి మరీ ఎక్కువేం పట్టదు, 4 స్పూన్ల ఉప్పు పడుతుంది. అవి వేసి బాగా కలుపుకోవాలి. ముందు
వాము వల్ల జీర్ణశక్తి అనేది పెరుగుతుంది. అలాగే నువ్వుల వల్ల ఐరన్ అనేది పెరుగుతుంది.
చూసారు కదా, ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
ఈ టైంలో ఒకసారి ఉప్పుని చూసుకొని కావాలంటే కాస్త కలుపుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
మేము మొత్తం పిండిని నీళ్లు పోసుకొని కలుపుకుంటున్నాం. వేడి నీళ్ళు ఏం పోయనవసరం లేదు, నార్మల్ నీళ్ళతోటే కలుపుకోవచ్చు. పిండి అనేది బాగా గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు. ఇక్కడ ఉన్నట్టుగా, ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని ఏదైనా తీసుకొని, బెడ్షీట్ లాంటిదైనా పర్వాలేదు, తీసుకొని దానికి ముందుగా మేము గౌరమ్మని చేస్తాము. గౌరమ్మని చేసి పసుపు కుంకుమ పెట్టి sakinalu పోయడం స్టార్ట్ చేస్తాము. ఇక్కడ నేను గౌరమ్మని పెడుతున్నాను.
ముందుగా గౌరమ్మ చుట్టూ సకినాన్ని పోయడం స్టార్ట్ చేయాలి. ఇలా ఒక సకినం పోసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక కవర్ తీసుకున్నాను కదా, ఈ కవర్ని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాంట్లో కొంచెం పిండిని తీసుకొని ఒక చివరన కట్ చేసుకొని నేను చూపించిన విధంగా ఇలా చుట్టుకుంటే sakinalu చుట్టడం చాలా ఈజీగా అయిపోతుంది. చేతితో చుట్టడం రాని వాళ్ళు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఒక్కరే కూడా చుట్టుకోవచ్చు.
చూసారు కదా, చాలా బాగా వచ్చింది కదా. ఇలా హోల్ చేసుకోవాలి, మరీ పెద్దగా హోల్ ఉండకూడదు, అలానే మరీ చిన్న హోల్ కూడా ఉండకూడదు. ఇక్కడ నేను ఇంకొకటి కూడా పోసి చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ మీకు దూరంగా అనిపిస్తే కాస్త కొంచెం పక్కకి జరిపినట్టు చేస్తే దగ్గరకు వచ్చేస్తాయి. ఇలా మిగతా అన్నీ కూడా చుట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మా బెడ్షీట్ అంతా కూడా నింపేశాము. నిజానికి చకినాలు చుట్టడం అనేది కాస్త కష్టమైన పనే. మీకు వచ్చినట్టుగా చకినాన్ని చుట్టుకోవాలి.
ఈ చకినాలు ఆరిన తర్వాత ఇక్కడ చూపించినట్టుగా ఏదైనా అట్లకాడ కానీ ఫ్లాట్గా ఉండే ప్లేట్తో కానీ తీసుకొని ఇలా ఇంకొక ప్లేట్కి ఆయిల్ రాసి దాని మీదకి తీసుకోవాలి. చేత్తోటి తీసుకోవడానికి ట్రై చేస్తే అవి విరిగిపోతాయి. ఖచ్చితంగా ఇలానే తీసుకొని
ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి ముందుగా ఆయిల్ని వేడి చేసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న చకినాల్ని ఆయిల్లోకి ఇట్లా జారవిడిచి పెట్టాలి. అలానే మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా జాగ్రత్తగా అట్ల కాడతోటి తీసుకుంటున్నాం మేము. ఒకవేళ మీ దగ్గర ఫ్లాట్గా ఉండే ప్లేట్ ఏదైనా ఉంటే దాంతో తీసుకోండి. ఈ చకినాలని కాస్త జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి, అంటే కాస్త టైం పడుతుంది. నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలాగా గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి.
ఇలానే మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఇలా కాల్చుకోవడం వల్ల క్రిస్పీనెస్ అనేది బాగా ఉంటుందండి. ఒకవేళ మరీ తెల్లగా కాల్చుకున్నారంటే కాస్త గట్టిగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మీకు ఒకవేళ స్పైసీగా కావాలి అనుకుంటే దీనిలోనే కొంచెం కారం పొడి కానీ లేదంటే పచ్చిమిర్చి కారం కానీ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా సకినాలు తయారు చేసుకోవడం ఎలానో. ఒకవేళ నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.